హాయ్ హలో ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న రెండు పళ్ళ కోడిదూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి మండలం రామచంద్రాపురం గ్రామంలో ఉన్నాయి. ఇంకా మంచి సైజుకు కూడా వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. చూడండి ఎలా వెళ్తున్నాయో, బండి మీద చాలా బాగా వెళ్తున్నాయి. వీటికి పెద్దగా అలవాటు కూడా చేయలేదు. మా దగ్గరకు వచ్చి మేము ఫస్ట్ టైం బండి కట్టాము. చూడండి ఈ విధంగా అయితే వెళ్తున్నాయి. ఈ కోడి దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీటి సైజు వచ్చేసి యాభై ఎనిమిది సైజు అయితే ఉన్నాయి. చూడండి, ఇంత సైజులో ఉన్నా కూడా మనుషుల్ని ఏమనవు. చాలా అంటే చాలా మంచి కోడి దూడలు. ఇంకపోతే వీటి రేటు విషయానికి వస్తే nine six zero three seven eight seven four nine జీరోకు call చేయండి. వీటి గురించి రైతన్న పూర్తి వివరాలు అయితే అందిస్తాడు. అలాగే మీ దగ్గర ఉన్న ఆవులు కానీ కోడదూడలు కానీ ఈ విధంగా అమ్మకానికి పెట్టాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఛానల్ నెంబర్కి అయితే సంప్రదించండి. ఛానల్ నెంబర్ వచ్చేసి nine three nine two seven zero four eight seven నైన్కు call చేయండి. నేను మీతో మాట్లాడి ఈ విధంగా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ కోడిదూడలు నచ్చినట్లయితే ఇందాక చెప్పిన విధంగా రైతన్నకు కాల్ చేయండి. వీటి గురించి అయితే పూర్తి వివరాలు అందిస్తాడు. Bye friends.